శ్రీరామాయ నమః. జాతకంలో 2-3 వివాహాలు ఇలాంటివి ఉన్నాయి, ఎట్లా తెలుసుకోవాలి? అలాగే వివాహ పూర్వం జాతకం చూస్తే వాళ్ళకి 2 వివాహాలు అవుతాయి, వివాహంలో ఇబ్బందులు ఉంటాయి, చెప్పచ్చా అనేది సందేహంగా ఉంటూ ఉంటుంది. చాలా చక్కగా చెప్పచ్చండి. జాతకాన్ని కొంచెం ఓపికగా నిశితంగా పరిశీలించి కొంచెం శాస్త్రం ఆధారంగా పరిశీలించే ఓపిక ఉంటే చాలా బ్రహ్మాండంగా చెప్పచ్చు. ఈ జాతకం చూడండి, వృషభ లగ్నం అయింది. వృషభ లగ్నం వాళ్ళు సహజంగా వివాహ బంధాన్ని కోల్పోరు. కానీ పరిస్థితులు అనుకూలించకపోతే ఎట్లాగా? ఈ జాతకంలో ఏమైనా దోషాలు ఉన్నాయా అంటే పునర్భూ దోషం ఉంది. సప్తమంలో శని చంద్రుడు కలిసి ఉన్నారు. ఒక 11 డిగ్రీల దూరం ఉంది. కానీ ఎంతైనా ఒకే రాశిలో ఉన్నారు కాబట్టి కొంత ప్రభావం ఉంటుంది. చంద్రుడు కూడా శని నక్షత్రంలో ఉన్నాడు. అలాగే ఈ సప్తమం మీద ముందర భావం ఎలా ఉంది అని చూస్తే సప్తమం మీద గురుడి దృష్టి ఉంది. గురుడు మీనంలో ఉండి సప్తమమైనటువంటి వృశ్చికాన్ని 29 డిగ్రీల్లో ఉన్నాడు గురుడు చూస్తున్నాడు. వృశ్చికంలో ఉన్నటువంటి శనైశ్వరుణ్ణి చూస్తున్నాడు. ఇక సప్తమాధిపతి అయిన కుజుడు మిథునంలో బుధుడితో పాటు కలిసి సేమ్ డిగ్రీలో ఉన్నాడు. బుధుడు కుజుడు కూడా 19వ డిగ్రీలోనే ఉన్నారు. కొద్దిగా మినిట్స్ తేడా ఉంది. చూడండి, కేపీలో మాత్రమే ఎంత డీటెయిల్డ్గా వస్తుంది. ఎందుకు? చంద్రుడు సప్తమంలో ఉన్నాడు అంటూ ఉంటారు, కానీ కేపీలో వాళ్ళు మాత్రం చంద్రుడిని షష్ఠంలో ఉన్నట్టుగా తీసుకుంటారు. చంద్రుడు ఆరవ భావ ఫలితాన్ని అధికంగా ఇస్తాడు. శని మాత్రమే సప్తమంలో ఉన్నాడు. అలాగే బుధుడు కుజుడు కరెక్ట్గా 19వ డిగ్రీలో ఉన్నాడు అని గమనించడానికి కూడా కేపీ సిస్టంలో మాత్రమే గమనిస్తారు. మిగతా సిస్టంలో అసలు ఏదో రాశి చక్రాన్ని చూసి చెప్పేస్తున్నారు. కానీ ఈ అబ్బాయికి కుజదోషం ఉందా అంటే లగ్నం నుంచి ఉంది, శుక్రుడి నుంచి కూడా ఉంది, చంద్రుడి నుంచి అష్టమంలో కుజుడున్నాడు కాబట్టి చంద్రుడి నుంచి కూడా ఉంది. పునర్భూదోషం ఉంది, కుజదోషం ఉంది. అలాగే శని సప్తమంలో ఉన్న చంద్రుడు షష్టంలో ఉన్నాడు, తృతీయాధిపతి అయి ఉన్నాడు.
ఇంకొకటి ఏంటంటే ఈ రవిచంద్రులు సమసప్తకాల్లో ఉన్నారు, అందువలన పితృదోషం ఏర్పడుతోంది. శని 24వ డిగ్రీ, రవి 25వ డిగ్రీ బలం ఏర్పడుతోంది. ఇక్కడ శని కూడా సప్తమంలో వక్రించి ఉన్నాడు. ఇందులో 1 పితృదోషం, 2 పునర్భూదోషం, 3 కుజదోషం. అయితే చంద్రుడి నుంచి కుజదోషం భంగం అయిపోయింది. శుక్రుడి నుంచి ద్వితీయ రాశిలో ఉన్నాడు కాబట్టి శుక్రుడి నుంచి లగ్నం నుంచి ఉంది, కానీ చంద్రుడి నుంచి భంగం అయిపోయింది. అలాగే పునర్భూదోషం, పితృదోషం, కుజదోషం, ఈ దోషాదులు ఉన్నాయి కాబట్టి అబ్బాయికి 2-3 వివాహాలు అవుతాయి అని జాతకుడు నా దగ్గరకు వచ్చినప్పుడు అతను ఏంటో చెప్పలేదు నాకు, ఎందుకు వచ్చారనేది. అతను 1987లో పుట్టాడు. నేను ఆ వచ్చిన సమయానికి ప్రశ్న చక్రం వేసుకుంటే ప్రశ్న చక్రం ప్రకారం సప్తమానికి సంబంధించిన విషయం అని వచ్చింది. అది వివాహానికి సంబంధించింది అనుకున్నాను, అతను వివాహం గురించి వచ్చి ఉంటాడు అని. సరే, వివాహం గురించి ఏంటా అని చూస్తే ఈ దోషాలన్నీ కనిపించాయి. అప్పుడు నేను చెప్పాను, అతను ఏం చెప్పకపోయినా ఈ జాతకం ప్రకారం 2-3 వివాహాలు అవ్వడానికి అవకాశం ఉందండి, ఏ పూజలు చేసుకోకపోతే. పూజలు ఏం చేసుకోవాలి అంటే పురోహితులందరూ పూజల పేరుతో ఏదో ధనం సంపాదించడానికి చెప్తారనుకుంటారు, కానీ నేను సాధారణంగా వాళ్ళని చేసుకోమని చెప్తాడంట. ఏం చెప్తూ ఉంటా, శని చంద్రులకి ఆ కుజుడికి, సప్తమాధిపతి అయిన కుజుడికి వాళ్ళనే రోజుకు 200 చొప్పున జపం చేసుకోండి చక్కగా ఓ 40 రోజులు అని చెప్పి సంకష్టార చతుర్థి వ్రతాన్ని చేసుకోమని చెప్తాను పునర్భూదోషానికి. కుజదోషానికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకాలు చేసుకోండి అని చెప్తాం. అంటే ఇవి ఇతను ఇప్పుడు 80 ఏళ్ళు పుట్టిన అతను, అతనికి 25 ఏళ్ళు ఉండగా పెళ్లి కాకముందు వచ్చి ఉంటే కొంత పూజలు చేస్తుంటే కాపురాన్ని నిలుపుకునేవాడేమో. కానీ నేను చెప్పిన తర్వాత అతను రివీల్ చేశాడు, అతనికి 2 వివాహాలు అయిపోయి ఇప్పుడు మూడో వివాహం గురించి వచ్చాడు. 2 వివాహాలతోనూ విడాకులు అయిపోయాయి వేరే వేరే కారణాలతో. రెండో అమ్మాయి అయితే కాస్త మానసికంగా సరిగ్గా ఉండేది కాదట, కాబట్టి అందువల్ల విడాకులు అయిపోయాయి. కాబట్టి 2 వివాహాలు అయిపోయి మూడో వివాహం ఇప్పుడు జరుగుతుందా లేదా అని వచ్చాడు. ఏదో సంబంధం వచ్చింది, చేసుకోవాలనుకుంటున్నారు, చేసుకోవాలా వద్దా, మరి మళ్ళీ మూడో వివాహం కూడా ఇబ్బంది పడుతుందా అనే దిగులు ఉంది అతనికి. ఎందుకంటే వృషభ రాశి వాళ్ళు ఫ్యామిలీని కోరుకుంటారు, వృషభ లగ్నంలో పుట్టాడు కాబట్టి కాస్త స్థిరమైన కుటుంబం ఉండాలని కోరుకుంటున్నాడు. ఎలా ఉంటుంది ఏంటి, ఏమైనా పూజలు చేయాలా ఏంటి అని ఇప్పుడు వచ్చారు. ఇదే కాస్త ముందర వచ్చి ఉంటే కొంత దోషాన్ని నివారణ ద్వారా దోషాన్ని తొలగించుకుని ఉండేవాళ్ళు. జాతకం చక్కగా చెప్తుందండి, తేటతెల్లంగా చెప్తుంది. సరైన జ్యోతిష్యుల్ని సంప్రదించాలి. అలాగే జ్యోతిష్యులు కూడా చాలా చక్కగా నిశితంగా పరిశీలన చేస్తే చాలా విషయాలు చెప్పచ్చు. ఇంకా నేను సంతానం ఉంది కానీ పోతుంది, సంతానం నిలవదు చాలా ప్రయత్నాల మీద కాస్త ఏమైనా సంతానం నిలుస్తుంది, పుత్ర సంతానం ఉంటుందని చెప్పాను. అది చెప్పిన తర్వాత, అది కూడా నేను చెప్పిన తర్వాత చెప్పాడు, ఒక గర్భం కలిగి కావాలని అబార్షన్ చేయించుకుందట ఫస్ట్ భార్య. అది కూడా ఎట్లా చెప్పారండి, ఇది కూడా కేపీ ప్రభావమే, కృష్ణమూర్తి గారి యొక్క అనుగ్రహం అంతే. ఇంకా చాలా చక్కటి విశ్లేషణ చేయవచ్చు. ఏది పంచమంలో కేతు ఉన్నాడుగా, అయితే పంచమంలో కేతు ఉన్నంత మాత్రాన అయిపోతుందా అంటే, పంచమాధిపతి కుజుడి చేత ఎఫెక్ట్ అవుతున్నాడు. సరే, తన స్వక్షేత్రంలో ఉన్నాడు కానీ కుజుడి చేత ఎఫెక్ట్ అవుతున్నాడు. కుజుడితో ఉన్న గ్రహాలన్నీ కూడా గ్రహ యుద్ధంలో ఉన్నట్టే కదా. సరే, ఇక కేతు కరెక్ట్గా 15 డిగ్రీలోనే ఉన్నాడు, పంచమ భావం కూడా 15 డిగ్రీలోనే పడింది. కాబట్టి ఆ భావాన్ని బాగా ఎఫెక్ట్ చేస్తున్నారు కాబట్టి సంతానం కలగడం కష్టం, గర్భం కలిగినా పోతుంది, నిలవదు అని చెప్పాను. అలాగే గర్భ విచ్ఛిత్తి జరిగిందట. కాబట్టి అవన్నీ కూడా జాగ్రత్తగా జాతకం దారి చూపిస్తుందండి. మనసు పెట్టి పూజ చేయడం ముఖ్యం. ఆ పూజ మీరు స్వయంగా చేసుకోండి చక్కగా, కొంతకాలం సమయాన్ని వెచ్చించండి, అప్పుడు దారి ఈశ్వరుడు చూపిస్తాడు ఖచ్చితంగా.